సినిమా ఒక పెద్ద మాయా ప్రపంచం. ఇక్కడ ఎంతోమంది పనిచేస్తూ ఉంటారు. తెర వెనుక చెమటోర్చే వాళ్ళు మనకెప్పటికీ కనిపించరు. తెరపైన నటించే వాళ్ళనే మనం గుర్తుపెట్టుకుంటూ ఉంటాం. వాళ్ళలో కొందరు ఓవర్ నైట్ స్టార్ అయిన వాళ్ళు ఉన్నారు. ఒక్క సినిమాతోనే ప్రేక్షకుల మనసు గెలిచిన హీరోయిన్లు చాలామంది ఇప్పుడు కనుమరుగైపోయారు. వాళ్ళలో కొందరి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీళ్ళలో మీకెంతమంది తెలుసో ఒకసారి చూసేద్దామా? పల్లకిలో పెళ్లి కూతురు సినిమాతో తెలుగులోకి పరిచయమైన ముద్దుగుమ్మ రతి. ఆ తర్వాత అల్లరి బుల్లోడు, సంక్రాంతి సినిమాల్లో యాక్ట్ చేసింది. తను నటించింది కొన్ని సినిమాలే అయినా ప్రేక్షకులో ఆదరణ మాత్రం మామూలుగా లేదు. అయితే తను నటించిన ఆఖరి తెలుగు సినిమా 2005లో వచ్చిన ప్రేమ సంగమం. బన్నీ సినిమాతో తెలుగు తెరకి పరిచయమైన ముద్దుగుమ్మ గౌరీ. ఆ తర్వాత కొన్ని కన్నడ, తమిళ్, తెలుగు సినిమాల్లో యాక్ట్ చేసింది. 2011లో హోరీ అనే కన్నడ సినిమా చేసింది. బిందాస్ మూవీతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన తార షీనా. ఆ సినిమా తర్వాత ఒక 2-3 సినిమాల్లో తెలుగులో యాక్ట్ చేసింది. కానీ అవి అంతగా హిట్ కొట్టలేదు. 2015లో వచ్చిన గడ్డం గ్యాంగ్ తన తెలుగు చివరి సినిమా. తర్వాత హిందీలో ఒక 2 టీవీ సీరియల్స్లో యాక్ట్ చేసింది. తేజ గారు పరిచయం చేసిన ఎంతోమంది కొత్త నటులలో అనిత కూడా ఒకరు. నువ్వు నేను సినిమాతో పరిచయమైన తర్వాత ఎన్నో తెలుగు, తమిళ సినిమాల్లో యాక్ట్ చేశారు. ఆ తర్వాత ఇక్కడ సడన్గా మాయమైపోయి హిందీ తెరపై కనిపించారు. ప్రస్తుతం హిందీ సీరియల్ ఇండస్ట్రీలో అనిత స్టార్గా ఉన్నారు. భానుప్రియ చెల్లెలైన శాంతిప్రియ మహర్షి సినిమాలో యాక్ట్ చేసింది. ఆ సినిమా అప్పట్లో ఒక సంచలనం సృష్టించింది. తర్వాత తను ఎన్నో తమిళ సినిమాలు, హిందీ సినిమాల సీరియల్స్లో కూడా యాక్ట్ చేసింది. కానీ తెలుగులో మాత్రం చాలా తక్కువ సినిమాలు చేసిందనే చెప్పుకోవాలి. గజాల ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో యాక్ట్ చేసి దాదాపు స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది ఈ భామ. కానీ 2011 తర్వాత ఎక్కడా కూడా కనిపించలేదు. ఒక ఇంటర్వ్యూలో తాను సినిమాలు వదిలేయలేదని, అలా అని ఆఫర్లు రాక కష్టపడటం లేదు అని, తనకు నటన అంటే చాలా ఇష్టమని, 50 ఏళ్ళు వచ్చేంత వరకు కూడా నటిస్తూనే ఉంటానని, కానీ మంచి కథలు మాత్రమే చేస్తానంటూ చెప్పుకొచ్చింది. తెలుగు వాళ్లకు మన్మధుడు సినిమా తెలియకుండా ఉండదు. ఆ సినిమా చూసిన ప్రతి వాళ్ళకి అంశు పరిచయం అవసరం లేదు. ఒక్క సినిమాతోనే తను ఎంత పాపులర్ అయిపోయిందో మనందరికీ తెలుసు. ఆ తర్వాత ప్రభాస్తో రాఘవేంద్రలో మిస్సమ్మలో ఒక గెస్ట్ రోల్లో కనిపించింది. పవర్ స్టార్ సినిమా బాలుతో తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ముద్దుగుమ్మ నేహ. ఆ సినిమాకి బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ అవార్డు కూడా అందుకుంది నేహ. ఆ తర్వాత జగపతి బాబుతో బ్రహ్మాస్త్రం అనే సినిమా చేసింది. ఇప్పుడైతే ఏ మూవీస్లో యాక్ట్ చేయట్లేదు.
దిల్ సినిమా తర్వాత అతడే ఒక సైన్యంలో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన ముద్దుగుమ్మ నేహ. తెలుగులో చివరిగా 2007లో బొమ్మరిల్లు, దుబాయ్ సీనులో గెస్ట్ రోల్స్ చేశారు. ఆ తర్వాత కొన్ని హిందీ సీరియల్స్లో కూడా కనిపించారు. 2009లో ఇండస్ట్రీకి పూర్తిగా దూరమయ్యారు. కీర్తి రెడ్డి పరిచయం అక్కర్లేని హీరోయిన్ కీర్తి తొలి ప్రేమతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయారు. ఆ తర్వాత కొన్ని తెలుగు, హిందీ, తమిళ సినిమాల్లో యాక్ట్ చేశారు. అర్జున్ సినిమా తర్వాత ఇక ఏ సినిమా కూడా చేయలేదు. ఒకరికొకరు లాంటి మంచి లవ్ స్టోరీస్తో తెలుగులో పరిచయమైన ముద్దుగుమ్మ ఆర్తి చాబ్రియా. హిందీ, కన్నడలో చాలా చిత్రాల్లో నటించినప్పటికీ తెలుగులో మాత్రం చాలా తక్కువ సినిమాలు చేసింది. తెలుగులో తన ఆఖరి చిత్రం గోపి గోడ మీద పిల్లి. ఆది సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ముద్దుగుమ్మ కీర్తి చావ్లా. ఆ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో చెప్పనవసరం లేదు. కీర్తి ఆ తర్వాత తమిళ్లో ఎన్నో సినిమాల్లో యాక్ట్ చేసింది. తెలుగులో కొన్ని సినిమాలు చేసినా అవి చెప్పుకోదగ్గ పేరైతే రాలేదు. 2016లో తమిళ్ సినిమా చేసిన కీర్తి ఆ తర్వాత ఎక్కడా కూడా కనిపించలేదు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Cine buttabommalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.